ండ గ్రామ పంచాయతీ సందబేణ లావణ్య మాజీ సర్పంచ్ ఒక సిసి రోడ్లు కానీ డ్రంకింగ్ సెడ్ కానీ పీడ ప్రకరణం కానీ మార్కెట్ కానీ ఈ కలవాటు కానీ ఇవన్నీ చేయడం వల్ల అప్పుల పాలైన రెండు ఎకరాల భూమి అమ్మడం జరిగింది అయినా కూడా అప్పులు మిత్తిలో కూడా సరిపోలేదు ఇంకా అసలు అట్లే ఉండిపోయినాయి ఇంకా పది లక్షలు బిల్లులు రావాలి ఇల్లు కోసం అప్లై చేసినాం రెండు సార్లు మాకు ఇల్లు లేదని అంటురు మీకు ఒక పార్టీ లేరు మేము పెట్టామని అంటురు పెద్ద లేరు మేము పక్క ఊరిలో తిరాకుంటున్నాము అక్కడ ఒక ముసలమ్మ వాళ్ళ అమ్మ చనిపో ఇక్కడికి వచ్చినాము మూతబడ్డ స్కూల్లో ఉంటున్నాము ఆ టీచర్ నిన్న ఉండమని కూడా లెటర్ ఇచ్చింది ఇవాళ మళ్ళా కాల్ చేయమని ఇద్దరు ఇద్దరు సార్లను కూడా పంపించింది కాల్ చేయమని ఈ వర్షంలో ఎటు వెళ్ళలేము మాకు నయం జరగాలి ఇటు బిల్లులు కొంచెం ఇల్లు రావాలి మాకు అక్కనపేట మండలం నిసామర్ తండ్రి సర్పంచ్గా మా భార్య ఎన్నికలం జరిగింది మీ ఎందుకంటే అభివృద్ధి పనుల భాగంగా బిల్లులు ఉద్దేశం కొద్ది అన్ని అభివృద్ధి పనులు సీసీ రోడ్లు కలుసుకొని అభివృద్ధి పనులు చేయడం జరిగింది క్రీడా కావచ్చు చాలా అప్పుడున్న ఉన్న వాళ్ళు కావచ్చు కలెక్టర్ ఆదేశాలు వారికి కావచ్చు ఇబ్బంది పెట్టి కత్తివైన మెడవైన కత్తి పెట్టినట్టు మీరు చేయకపోతే మేము మిమ్మల్ని వస్తాయని చెప్పేసి మమ్మల్ని కొంచెం బాగా ఇబ్బంది పెట్టే ఆఫీసర్లు చేయడం జరిగింది అభివృద్ధి పనుల భాగంగానే మా ప్రజలకు మొత్తం మా మా గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికి తెలుసు వాస్తవానికి ఎంత అభివృద్ధి జరిగింది అప్పుడు మా ఊరికి మా తండకు రోడ్లు లేని పరిస్థితి ఉండే రోడ్లు లేని పరిస్థితి ఉన్న వల్ల మేము అప్పటికీ కూడా అభివృద్ధి భాగంగా మంచిగా అభివృద్ధి చేసాం ఇంకా ముందు చేయడం చిన్న గ్రామ పంచాయతీ ట్యాంకర్లో మన ట్రాక్టర్ ఏఎంఐటైతే సరిపోయినాయి మాకు ఎలాంటి అది కాలేదు మేము ఎకరం భూమి రెండెకరాల భూమి కూడా రెండెకరాల భూమి మా భార్య మీరు పుస్తకం అంటే పుస్తలు కూడా మన తాడు కూడా బంగారం మొత్తం మొదలుపెట్టి అప్పులు తెచ్చి చేసాం కరెక్ట్ టైంలో బిల్లులు రాక మీకు అభివృద్ధి వాళ్ళు చేసి అప్పులకి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కట్టేసి వారికి మాకు జరిపోయింది పక్క ఊళ్ళో కోన పల్లెన గ్రామ పంచాయతీ పోయి మేము క్రైమ్ ఉండడం జరిగింది మూడు నెలల మూడు నెలలు కాబట్టి మాకు ఇల్లు కూడా ఇల్లు కూడా రావాలంటే కూడా ఇల్లు కూడా ఎంపీడి తాను కూడా మాకు చాలా సార్లు మొత్తం జరిగింది ఎంపీడో కూడా వాటి పరంగానే చూసిండే తప్ప ఒక గ్రామానికి అభివృద్ధి చేసిండు వీళ్ళు మాజీ సర్పంచులు వీళ్ళు బిల్లు రావాలని ఇబ్బందులు ఏ ఉందని అర్థం చేసుకోలేదు మస్తు చెప్పడం జరిగింది మాకు ఏంటంటే ఖచ్చితంగా తక్షణమే మాకు సర్పంచ్ల బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి తట్టుకుని ఎందుకు మేము రెండు ఎకరాలు అమ్ముకున్నాం మాకు తక్షణమే బిల్లులు రిలీజ్ చేయాలి ఏంటంటే మేము కోరేది ఒకటే గవర్నమెంట్ కానీ మంత్రి గారు కానీ మాకు ఖచ్చితంగా న్యాయం జరిగి ఖచ్చితంగా మాకు బిల్లులు చేయాలి మాకు ఇంటనే మాకు ఇల్లు లేదు గవర్నమెంట్ స్కూల్ మూతవాడి స్కూల్ ఉంటే కూడా నేను ఈ ఈరోజు కాల్ చేస్తారా లేదా అని ఇద్దరు టీచర్లు కూడా వచ్చి మాకు కావలే ఉన్నారు పక్కకు ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి కొంచెం వాళ్ళు పక్కకి వెళ్ళిపోయి మెళ్ళేస్తామన్నారు ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయే పరిస్థితి లేదు ఉంటే రోడ్ ఉండాలి వర్షం బ్రహ్మాండంగా పడుతుంది వర్షాలలో మేము ఎక్కడుండ పరిస్థితుంది మాకు తక్షణమే న్యాయం జరగాలి కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ మాకు కొంచెం అది న్యాయం చేయాలని కోరుకుంటాను میں بھی ڈانگل رکھتا ہوں